అందరికీ నమస్కారం. నిన్న రాజకీయ పరిణామాలు చూసుకున్న తర్వాత మంత్రాలయం నియోజకవర్గంలో తిక్కారెడ్డి దారెటు. అసలు తిక్కారెడ్డి ప్రస్తుతం ఉన్న టీడీపీ అభ్యర్థికి మద్దతిస్తారా, లేక కొత్త జెండా పట్టుకుంటారా, లేక ఏ నిర్ణయం తీసుకోబోతున్నారనేది చర్చనీయాంశంగా మారింది. మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ అంటే బాగా గుర్తొచ్చేది టక్కున తిక్కారెడ్డి. అలాంటి వ్యక్తికి ప్రస్తుత రాజకీయ పరిణామాల దృష్ట్యా అలాగే సామాజిక పరిణామాల దృష్ట్యా టికెట్ అనేది దక్కలేదే. సరే, చంద్రబాబును మీట్ అయిన తర్వాత ఆ పార్టీలోన సముచితమైన న్యాయం కల్పిస్తాము, వచ్చేది మన పార్టీ, అందులో మీకు తప్పకుండా గౌరవప్రదమైన హోదా అయితే కల్పిస్తామని చెప్పారు. సరే, దాని తర్వాత ఈ నియోజకవర్గంలోన ఇప్పుడు ప్రస్తుతం టీడీపీ అభ్యర్థి రాఘవేందర్ రెడ్డి, వైసీపీ అభ్యర్థి బాలనాగిరెడ్డి గారు, ఈ ఇద్దరు మాత్రమే ఉన్నారు. సరే, తిక్కారెడ్డి అనే వ్యక్తి ఏం దారి వేయబోతున్నాడు, తిక్కారెడ్డి అనే వ్యక్తి ఏం నిర్ణయం తీసుకోబోతున్నాడు? అసలు ఈ నియోజకవర్గంలో పెద్ద చర్చనీయాంశంగా మారింది. టీడీపీ టికెట్ పూర్తిగా లేదన్న తర్వాత పార్టీలోనే ఉండి పార్టీకే సేవ చేయండి, మిమ్మల్ని గుర్తించి సముచితమైన స్థానం కల్పిస్తామన్న తర్వాత అసలు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు? అధిష్టానం దృష్టిలో మూడు రోజుల గడువు అడిగారు. సరే, ఇప్పటికే రెండు రోజుల గడువు సమయం అయితే ముగిసింది. తర్వాత ఏ నిర్ణయం తీసుకోబోతున్నారనేది మంత్రాలయం నియోజకవర్గంలోని ప్రజలు, ఆయనతో పాటు ఉండే నాయకులు, కార్యకర్తలకు ఒక చర్చనీయాంశంగా మారింది. ముందుగా చూసుకున్నట్లయితే ప్రజల్లో అయితే ఒక హాట్ టాపిక్ గా మారింది. ఇన్ని సంవత్సరాలు పార్టీ కోసం కష్టపడిన వ్యక్తి కాకుండా మరొక వ్యక్తికి టికెట్ ఇవ్వడంతో ప్రజలు చాలా దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. సరే, పరిస్థితులు ఇలా ఉన్న తరుణంలోన రాజకీయ పరంగా ఆ తిక్కారెడ్డి ఎంతో అనుభవం కలిగిన వ్యక్తి. గతంలో చూసుకున్నట్లయితే ఎమ్మిగనూరు నియోజకవర్గం ఉన్నప్పుడు అప్పటి నుంచి ఆయన రాజకీయాల్లో కొనసాగుతూనే ఉన్నారు. ఆయన కూడా ఆ రాజకీయంలో ఆయనకు ఒక స్థానం కల్పించుకున్నారు, ఆయన మార్కు కూడా కనిపించుకున్నాడు. సరే, రెండు వేల తొమ్మిది మంత్రాలయం నియోజకవర్గం ఏర్పడిన తర్వాత ఈ నియోజకవర్గంలోన అప్పుడు కాంగ్రెస్ టీడీపీ ఉండేది. సరే, కాంగ్రెస్ అభ్యర్థిగా దళవాయి రామయ్య, అదే కాంగ్రెస్ పార్టీలోన తిక్కారెడ్డి గారు ఉండేవారు, టీడీపీ పార్టీలోన బాలనాగిరెడ్డి గారు ఉండేవారు. సరే, ఇద్దరు దళవాయి రామయ్యకి బీసీకి ఇవ్వడం వల్ల టికెట్ ఆయన పోటీ చేశారు, ఓడిపోయారు. తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోన టీడీపీ పార్టీ నుంచి తిక్కారెడ్డికి టికెట్ రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన గతంలో కంటే అనేక విధాలుగా మార్పులు చేసుకొని తర్వాత క్యాడర్ని ఏర్పాటు చేసుకొని బలమైన నాయకుడిగా ఎదిగాడు. తర్వాత రెండు వేల పద్నాలుగులోన టీడీపీ పార్టీ అనేది రాష్ట్రంలో వచ్చింది. తర్వాత ఇక్కడ మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీ అభ్యర్థి తిక్కారెడ్డి ఓడిపోయాడు. తర్వాత ఓడిపోయిన తర్వాత అలానే ఊరుకోలేదు. ఈ నియోజకవర్గంలో ప్రత్యేక దృష్టి సారించి ప్రత్యేకమైన ప్రాజెక్టులు తీసుకొచ్చి చెరువులు, కుంటలు, నీటికి వసతులు కల్పించారు. అలాగే వ్యవసాయానికి సంబంధించిన చిన్న చిన్న కుంటలు కూడా ఏర్పాటు చేసి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చి చంద్రబాబుతో ప్రత్యేకంగా దృష్టి సారించి మంత్రాలయం నియోజకవర్గం అనేది వెనుకబడిన ప్రాంతం. ఈ నియోజకవర్గంలోన అనేక మంది వలసలకు పోతున్నారు. కాబట్టి పక్కనే తుంగభద్ర నది ఉంది. వాటిని తగ్గించాలంటే ఒకటే ఒక మార్గం, మంత్రాలయం నియోజకవర్గంలోన ఒక లిఫ్ట్ ఇరిగేషన్ ఏర్పాటు చేసి కాసి ఈ చుట్టుపక్కల ఉండే గ్రామాల్లో ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల మండల హెడ్ క్వార్టర్లో కానీ ఆ కొన్ని వందల ఎకరాలకి ఎక్కడైతే నీటిని నిల్వ చేసే సదుపాయం ఉంటుందో అక్కడ ఒక లిఫ్ట్ ఇరిగేషన్లు ప్రాజెక్టులు ఏర్పాటు చేసి కాసి మంత్రాలయం నియోజకవర్గంలో ఉండే ప్రజలకి, రైతులకు అందించి వాళ్ళని వాళ్ళు వలసలు పోకుండా కట్టడి చేద్దామనే ఒక ఉద్దేశం అయితే ఏర్పాటు చేసుకొని కొన్ని ప్రాజెక్టులు అయితే పూర్తి చేశారు. తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత టీడీపీ పార్టీ అనేది పైన ఓడిపోయింది. ఇక్కడ ఆ మంత్రాలయం నియోజకవర్గంలో కూడా తిక్కారెడ్డి గారు ఓడిపోయాడు. ఓడిపోయిన తర్వాత ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన ప్రచారంలో ఆ సమయంలో కాలుకు ఒక బుల్లెట్ గాయం తగిలింది. అప్పుడైనా సరే ఆయన ఊరుకోకుండా పట్టు విదలని విక్రమార్కుల్లా ముందుకు వెళ్తూ అలానే ప్రచారం చేశారు. ఆ తరుణంలో కూడా చాలా కష్టపడ్డాడు. అప్పుడు కూడా క్యాడర్ తన వెంటే ఉంది. ఆయన నమ్ముకున్న వ్యక్తులు ఇంకా ఆయనతోనే ఉన్నారు. ఆ రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆయన ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన టీడీపీకి ప్రత్యేక స్థానం తీసుకొచ్చారు. తిక్కారెడ్డి లేకపోతే మంత్రాలయం నియోజకవర్గంలో టీడీపీ పార్టీ ఉండేదే కాదు. కాబట్టి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం వచ్చింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో అనేక రాజకీయ పరిణామాలు, సామాజిక వర్గాల దృష్ట్యా బీసీ సామాజిక వర్గానికి చెందిన వాల్మీకి రాఘవేందర్ రెడ్డికి టీడీపీ పార్టీ నుంచి టికెట్ ఇచ్చారు. సరే, వాళ్ళ రాజకీయ చరిత్ర చూసుకున్నట్లయితే మండల స్థాయి నాయకులే గాని నియోజకవర్గం వంద గ్రామాల్లో తెలిసిన వ్యక్తులైతే పెద్దగా కాదు. అయినా సరే వాళ్ళకి పార్టీ అధిష్టానం సామాజిక సమీకరణాల దృష్ట్యా టికెట్ అయితే ఇచ్చింది. ఇప్పుడు మా మంత్రాలయం నియోజకవర్గానికి టీడీపీ నుంచి రాఘవేందర్ రెడ్డి, వైసీపీ నుంచి బాలనాగిరెడ్డి గారు ఉన్నారు. అసలు క్వశ్చన్ మార్క్ ఏంటంటే తిక్కారెడ్డి గారి దారి ఎటువైపు? వేల తొమ్మిది నియోజకవర్గం ఏర్పడినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక రాజకీయ పరిణామాలు చోటు చేసుకున్నాయి. నియోజకవర్గంలో అనేక ఒడిదుడుకులు ఎదుర్కొన్నారు. తర్వాత నమ్ముకున్న పార్టీ కార్యకర్తలకి, నమ్ముకున్న పార్టీ నాయకులకి అండగా ఉంటూ అలానే ముందుకు సాగారు. అదే క్యాడర్ కూడా ఇప్పుడు ఆయనకుంది. ఇప్పుడు అసలైన ఉత్కంఠత ఏంటంటే ఈ మంత్రాలయం నియోజకవర్గంలోన తిక్కారెడ్డి అనే వ్యక్తి ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు? స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తాడా? ఇప్పుడున్న ప్రస్తుత రాఘవేందర్ రెడ్డికి మద్దతు ఇస్తారా? లేకపోతే కొత్త జెండాని, కొత్త హంగుని తీసుకురాబోతున్నాడా అనే విషయం చర్చనీయాంశంగా మారింది. ఇండిపెండెంట్ గా పోటీ చేస్తే ఏం జరుగుతుంది అనేది పోయిన వీడియోలో మనం పూర్తిగా తెలియజేసుకున్నాం. దానివల్ల కలిగే లాభాలు, దానివల్ల కలిగే నష్టాలు, అప్పుడు ఏ పార్టీ బలపడుతుంది, ఏ పార్టీ బలపడి ఏ పార్టీ మళ్ళా ఇక్కడ గెలవబోతుంది అన్న పూర్తి విశ్లేషణ అయితే పోయినసారి ఒక వీడియోలో తెలియజేసుకున్నాం. ఇప్పుడు టీడీపీ పార్టీ నుంచి రాఘవేందర్ రెడ్డి ఉన్నారు. ఇప్పుడు టీడీపీ పార్టీ నుంచి టికెట్ దక్కాల్సిన తిక్కారెడ్డికి దక్కలేదు. కానీ ఆయన ఏ నిర్ణయం తీసుకోబోతున్నాడు అనేది చర్చనీయాంశంగా మారింది. సరే, ప్రస్తుత పరిణామాల దృష్ట్యా కొత్త రంగు ఏదైనా సరే ఏదైనా ఒక పార్టీలోకి పోతే ఏమైపోతుందంటే ఆయన వరకు ఉన్న ఎయిటీ శాతం క్యాడర్ ఏదైతే ఉందో ఆ క్యాడర్ కూడా ఆయన వెంటే వెళ్తుంది. ఆయన వెంట వెళ్ళిన తర్వాత ఇప్పుడు ప్రస్తుత పార్టీల గురించి ఒకసారి మనం మాట్లాడుకుందాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఒక ముఖ్యంగా అన్ని సామాజిక వర్గాలు ఓటేస్తారు, ముఖ్యంగా క్రిస్టియన్ సామాజిక వర్గం ఓటేస్తారన్న ఒక చర్చ అయితే జరుగుతుంది. సరే, టీడీపీ పార్టీ ఇండివిజువల్ గా ఉన్నప్పుడు అన్ని మతాలతోన క్యాస్ట్లతోన కమ్యూనికేట్ అయ్యేది. సరే, ఇప్పుడు జనసేన, బీజేపీ, టీడీపీ ఈ మూడు పొత్తులో భాగంగా ఇప్పుడు కొంత ఓటు అనేది చీలిక అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ప్రధానంగా ముస్లిం ఓటు అనేది డివైడ్ అయ్యే అవకాశం ఉంది, క్రిస్టియన్ ఓటు అనేది డివైడ్ అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మంత్రాలయం నియోజకవర్గంలోన ఒకవేళ కాంగ్రెస్ జెండా పట్టారంటే తిక్కారెడ్డి గారు ఇక్కడ ప్రధానంగా క్రిస్టియన్ క్రిస్టియన్ ఓట్లు, ముస్లిం ఓట్లు, అలాగే ఆయన వెనుకున్న క్యాడర్ ఓట్లు, బీసీ సామాజిక వర్గానికి చెందిన ఓట్లు కూడా ఆయన వైపే ఉన్నాయి కాబట్టి అక్కడే ఓటు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. మొత్తానికి ఏ జెండా పట్టుకున్నా సరే తిక్కారెడ్డి గారికి ప్లస్ పాయింట్ అయ్యే విషయాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ నియోజకవర్గంలోన ఆయనకి సానుభూతి అనేది ఎక్కువగా ఉంది. ఒకవేళ టీడీపీ పార్టీ నుంచి టికెట్ వచ్చింటే గెలిచే వాడు, కానీ ఇప్పుడు టికెట్ రాలేదు కాబట్టి ఇంకొక పార్టీ నుంచి టికెట్ ఇచ్చినా సరే ఈ మేము పార్టీని చూసి ఓటేయం, మాకు తిక్కారెడ్డి అంటే అభిమానం కాబట్టి తిక్కారెడ్డికే ఓటేస్తాము, టీడీపీ అయినా సరే మాకు తిక్కారెడ్డే ముఖ్యం, మాకు పార్టీతో సంబంధం లేదని కొంతమంది ప్రజలు చర్చించుకుంటున్నారు. కాబట్టి తిక్కారెడ్డి ఏ నిర్ణయం అయితే తీసుకుంటారో ఆ నిర్ణయాలను నాయకులు కూడా చిరసా వహిస్తూ ముందుకు పోయి అలాగే ఆయన గెలుపుకి కృషి చేస్తారు.